ఇల్లు తాల్చుకోవాలి చక్కగా. మా సాయి ఉండలు చేస్తుంది ఇట్లా గుండ్రగా. ఆ తర్వాత ఇలా పెద్దగా తాల్చుకొని చపాతీలను పెనం మీద వేసుకోవాలి. ఓ మందంగా వస్తుంది. సో ఆ ఉండలు చేసుకోవాలన్నమాట. చపాతీలు అయిపోరీలు ఇవి.
చపాతీలే.
చపాతీలు చాలా పెద్దగా వచ్చింది సైజ్. ఆ తర్వాత ఇలా పిండి రుద్దుకొని చపాతీలు పెద్దగా చేసుకోవాలి. ఆ తర్వాత పొయ్యి మీద ఇలా చపాతీలు చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ తీసుకొని రాసుకొని పెనం మీద వేసుకోవాలి. తిప్పు మాడిపోతుంది. ఎంత మంచిగా నూనె పోస్తున్నా. ఇట్లా ఇట్లా రాసుకొని తిప్పేసేయాలి. చపాతీ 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 మాడిపోయింది కదా.
మంట సన్న పెట్టు, మంట సన్న పెట్టు,
మాడిపోయిన చపాతీ ఇలా చేసావేంటమ్మా? తీసి ఇందులో వేసుకో అమ్మా.
మంచి సన్న పెట్టు మంట.
తీగది.
కాలే ఇంకా కింద.
ఓకే, చాలా చక్కనైన చపాతీ, సూపర్ టేస్ట్ ఉంటుంది. మాడిపోయింది, సరే తీసుకో అమ్మా. అందమైన చపాతీ ఇలా తీసి ఇందులో వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ తీసుకొని మళ్ళీ పెనం మీద వేసుకొని ఆయిల్,
ఎండకు పొడిపోయిన ఎండకు నీకు అవసరమా?
ఆ తర్వాత ఇంకో చపాతీ కూడా వేసుకోవాలి. వా, పెద్ద చపాతీ.
తిప్పేయాలి, ఊకే మాడిపోతుంది. మంట సన్న పెట్టు.